Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, కోపపడుడి గాని పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము నిలిచి ఉండకూడదు. హల్లెలూయా. సాధారణంగా మరి చాలా మందికి మనం చూస్తూ ఉన్నట్లయితే కోపం వారికి ఎన్నో శిక్షలు, ఎన్నో సమస్యలు ఎన్నో తెచ్చిపెడుతూ ఉందండి. చాలా మంది అనుకుంటూ ఉన్నారు, నేనేం చేశాను నేనేం చేశాను అని అనుకుంటూ ఉన్నారు. కానీ మరి కోపమే ఏం చేస్తుందంటే వారిని సమస్యల్లోకి, శోధనలోకి నడిపించేస్తూ ఉంటుంది. ఎందుకోసం అంటే చూడండి, దేవుడే చెప్తూ ఉన్నాడు, కోపపడుడి కానీ పాపము చేయకుడి. శృతి మించినటువంటి కోపం మనల్ని దేనిలోకి నడిపిస్తూ ఉంటుందంటే పాపంలోకి నడిపిస్తూ ఉంటుంది. ఒక వ్యక్తి కారు కొనుక్కున్నాడంట, ఎంతో ఇష్టంతో ఎన్నో లక్షలు ఖర్చు పెట్టి. తన కుమారుడు ఆడుకుంటూ ఆ కారు మీద గీతలు పెట్టేశాడండి. తనకి ఎంత కోపం వచ్చిందంటే వెళ్ళి ఆ కుమారుణ్ణి ఆ కారుని ఇలాగ పాడు చేస్తామని కోపంతో కొట్టాడంట. ఆ దెబ్బ తలకి తగిలి వెంటనే స్పృహ కోల్పోయాడు. హాస్పిటల్కి తీసుకెళ్తే బిడ్డ అప్పటికే చనిపోయాడని చెప్పారండి. తన కోపం ఎక్కడికి తీసుకెళ్ళింది? తను శిక్ష పొందుకునేటట్లుగా, తన బాధ అనుభవించేటట్లుగా. అది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదండి. మొట్టమొదటిగా మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఏ విషయంలో మనం కోపపడాలి, ఏ విషయంలో మనం కోపపడకూడదు, మనం ఎంతవరకు కోపపడాలి అని మనం ఆలోచన కలిగి ఉండాలి. బిడ్డల విషయాల్లో కానివ్వండి, కుటుంబాల విషయాల్లో కానివ్వండి, ప్రతి ఒక్కరితో కూడా మనం ఎలాగా మనం వ్యవహరిస్తూ ఉన్నామో మనల్ని మనం పరిశీలన చేసుకునే వారంగా మనం ఉండాలండి. మాట్లాడుటకు నిదానించాలంట, వినటానికి వేగిరపడాలంట, కోపపడ్డానికి కూడా నిదానించాలంట. చూసారా, మాట్లాడే విషయంలో మనం నిదానించాలంట, కోపపడే విషయంలో నిదానించాలంట, వినే విషయంలో మనం వేగిరపడే వారంగా ఉండాలంట, వినడానికి మనం ఆసక్తిని చూపించే వారంగా ఉండాలి. ఎవరైనా మంచి మాటలు మనకి బోధిస్తూ ఉంటే ఆ మాటలు వినడానికి ఆసక్తిని చూపించాలి, దాంట్లో మనం ఆతురతని కనపరిచే వారంగా ఉండాలి. మాట్లాడడానికి కోపడ్డానికి నిదానించాలండి. ఒక మాట మనం మాట్లాడాము అంటే ఆ మాటని మరలా వెనక్కి తీసుకోవడానికి చాలా సమయం పడుతూ ఉంటుంది. మనం అనిన వారు మర్చిపోవడానికి కూడా చాలా సమయం పడుతూ ఉంటుంది. ఒక చిన్న మాటే కదా అని, కోపమే కదా అని ఆ కోపంలో కొంతమంది ఎలాగ పడితే అలాగ మాట్లాడుతూ ఉంటారు, ఎలా పడితే అలాగా సంభాషిస్తూ ఉంటారండి.
ఆ గాయం అలాగే ఉండిపోయి తద్వారా చిన్న సమస్యలు పెద్ద పెద్దవి అయిపోతూ ఉంటాయి. మోషే ఇశ్రాయేలు ప్రజలందరూ బాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉన్నారంట. అక్కడ బా ఇక్కడ మాకు నీరు లేదు, మాకు అది లేదు, మాకు ఇది లేదు అని బాగా ఇబ్బంది పెట్టేస్తూ ఉన్నారంట. వాళ్ళ మీద ఎంత కోపం వచ్చేసిందో. దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన అన్నాడు కదా, వెళ్ళి ఆ బండతో నువ్వు మాట్లాడు, అక్కడ ఉన్నటువంటి రాయి ఆ బండతో నువ్వు మాట్లాడు, ఆ బండలో నుంచి నేను నీళ్ళు ఇస్తాను, వాళ్ళు ఆ నీరు తాగుతారని చెప్పాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు విసిగించిన విధానాన్ని బట్టి మోషేకి కోపం వచ్చేసి బండతో మాట్లాడమంటే వెళ్ళి కోపంతో రెండు సార్లు ఆ బండను కొట్టాడంట. ఆ బండలో నుంచి నీళ్ళు వచ్చినాయి. కానీ వెంటనే దేవుని స్వరము ఏమని తెలియచేసిందంటే మోషే అహరోనులతో, మీరు నేను చెప్పినట్లుగా చేయలేదు, కోపంతో మీ ఇష్ట ప్రకారంగా మీరు చేశారు కాబట్టి ఆ కనాను ప్రాంతాన్ని మీరు చూస్తారు కానీ వెళ్ళరని చెప్పాడు. దేవుడు చెప్పినట్లుగానే ఆ కనాను ప్రాంతానికి వాళ్ళు అడుగు పెట్టలేదు, కానీ దూరం నుంచి మాత్రమే మోషే అహరోనులు చూశారండి. ఆ తర్వాత యెహోషువాన్ని దేవుడు నిలవబెట్టుకొని ఆ ప్రాంతానికి ప్రజలందరినీ కూడా నడిపించాడు. కాబట్టి ఈనాడు మన కోపం మనల్ని ఎక్కడికి నడిపిస్తుంది? మన ఆశీర్వాదాలను దూరం చేస్తుందా, లేకపోతే మన ఆశీర్వాదాలను దగ్గర చేస్తుందా? మనం పరిశీలన చేసుకుందామండి. మనకు కోపం వస్తూ ఉంటుంది, మనకు నచ్చిన విషయం జరగకపోతే, మనం అనుకున్నది జరగకపోతే మనకేమొస్తుందంటే కోపం వస్తూ ఉంటుంది. చూడండి, కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా ఈ రీతిగా రాయబడి ఉందండి. కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకము, అది కీడుకే కారణము. దేవుని లేఖనాల ద్వారా, దైవజనుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా కోపం ఆయన మానేయమంటున్నాడు, ఆగ్రహాన్ని విడిచిపెట్టమంటున్నాడు, వ్యసన పడక మాకు, అది కీడుకే కారణమైంది అని అంటున్నాడండి. యోబుకి ఎన్నో శ్రమలు, ఎన్నో పరిస్థితులు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు అయినా కూడా కోపడలేదండి. తన భార్య వచ్చి మరి దేవుని దూషించి చావచ్చు కదా, ఎందుకే నీకు ఈ పరిస్థితి అని చెప్పినప్పుడు కూడా కోపపడలేదండి. ఆమెను ఏమాత్రం కూడా ఆ దూషణ మాటలు మాట్లాడలేదు. ఎంతగా ఓర్పుని సహనాన్ని కనపరిచాడో, తద్వారా ఎంత మేలు అనుభవించాడండి. ఇక్కడ ఏం రాయబడి ఉందంటే, కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టము, వ్యసనపడమాకు, అది కీడుకే కారణం అంటున్నాడు. అది కీడు మనకి అనుగ్రహించింది అంటూ ఉన్నాడు. మనకి మేలు కావాలా, కీడు కావాలా? ఈ దినాన కోపమే కదా అని కొంతమంది దాన్ని లెక్క చేయట్లేదండి. ఆ కోపం పాపంగా మారిపోయి మనకు ఉన్నటువంటి ఆశీర్వాదాలు మనం పొందకుండా చేస్తూ ఉంటది.
కాబట్టి ఈ ఉదయకాల సమయం ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ఒకవేళ ఏ విషయంలో అయినా నువ్వు కోపంగా ఉన్నావేమో, కోపం మానము అంటున్నాడు దేవుడు. ఏ సమస్య అయినా కూడా ఆయనకు అప్పగించే వారంగా ఉండాలండి. మరో చోట రాయబడింది కదా, పగ తీర్చుకోవడం నీ వంతు కాదు, నీవు పగ తీర్చుకో మాకు, నాకు అప్పగించి నీ సమస్య ఏంటో నీ ఇరుకేంటో నేను దాన్ని చక్కబెడతాను అని అంటున్నాడండి ఆయన. ఆ పని మంది కాదు, అది ఆయన చూసుకుంటూ ఉంటాడు అని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ఇంత శ్రేష్టమైన వాగ్దానం మనం చేస్తూ ఉంటే, ఎంత భరోసాగా ఆయన మనతో మాట్లాడుతూ ధైర్యపరుస్తూ బలపరుస్తూ ఉండగా, ఇంకా కోపాన్ని విడిచిపెట్టకుండా ఆ కోపాన్ని పట్టుకొని మనం మనం నెలలు సంవత్సరాలు గడిపేస్తూ ఉంటే మన జీవితాల్లో మనం మేలు చూడగలమా? మన జీవితాల్లో మనం ఆశీర్వాదం చూడగలమా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు మనతో ప్రేమించి మన క్షేమం కోరి మన మేలు కోరి ఆయన మాట్లాడుతూ ఉన్నాడండి. కోపపడుడి కానీ పాపము చేయకుడి. కొంతమంది ఆ కోపం వద్దంటున్నారంటే వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. కోపం ఎవరికి రాదు, ఎందుకు రాదు, ఆ మీకు రాదా మాకు రాదా అని ఇలాగా మాట్లాడుతూ ఉంటారండి. దేవుడు చెప్తున్నాడు అయితే కోపపడుడి కానీ పాపము చేయకుడి. కొన్ని సందర్భాల్లో మందలించాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. చెడుని గద్దించాలి, చెడుని మనం తిరస్కరించాలి, వ్యతిరేకించాలి. ఆ సమయంలో మనం కోపడాలి. కొంతమంది ఆ సమయాల్లో అంటూ ఉంటారు కదా, ఎందుకు కోపడకూడదు అన్నారు కదా అని మాట్లాడతారు. చెడుని గద్దించే విషయంలో కోపడద్దని ఎక్కడా ఆయన చెప్పలేదని. బిడ్డల్ని కూడా విషయంలో కూడా ఆయన అంటున్నారు కదా, కుమారుల్ని శిక్షించాలి, మరి మీ బిడ్డల్ని బండకేసి వారిని బాధాలి అని అంటున్నాడు. దాని అర్థం ఏంటి? వారిని మంచి త్రోవలో పెట్టాలి, వారికి జ్ఞానాన్ని బోధించాలి, వారికి బుద్ధిని నేర్పించాలి. దానికోసం కొన్నిసార్లు మనం కోప్పడాలి, కొన్నిసార్లు మందలించాలండి. అయితే ఆ కోపం మనల్ని దేనికి మనల్ని నడిపించకూడదు అంటే పాపంలోకి మనల్ని నడిపించకూడదు, కీడులోనికి మనల్ని నడిపించకూడదు. హల్లెలూయా. యేసు ప్రభు వారికి కోపం వచ్చిందంట. ఎప్పుడు కోపం వచ్చిందో తెలుసా? చిన్న బిడ్డల్ని ఆయన దగ్గరికి వస్తూ ఉంటే మనల్ని ఆపేస్తూ ఉన్నారంట శిష్యులు. రావద్దు, పిల్లలు వద్దు ఇక్కడికి, ఆటంకంగా ఉంది, ఇబ్బందిగా ఉందని. యేసు ప్రభు వారు కోపపడి వారి మీద వారిని ఆటంకపరచదు, వారిని నా దగ్గరికి తీసుకురండి అన్నాడు. దేవాలయాన్ని అంతటినీ కూడా వ్యాపారపు ఇల్లుగా చేసి పాడు చేస్తూ ఉంటే ఆయన కోపం వచ్చింది. కొరడాలతో వారిని శిక్షించారంట, వాళ్ళని మందలించారు, వారికి బుద్ధి చెప్పారంట. ఇంకెప్పుడు కూడా ఆయన ప్రేమ కలిగినటువంటి విధానంలోనే ప్రతి ఒక్కరితో కూడా వ్యవహరించారు, ప్రేమించారు, ఆ ప్రేమనే చూపించారండి. హల్లెలూయా. కాబట్టి మనం ఎలాగా ఉంటూ ఉన్నాం, ఎలాంటి విషయాల్లో మనం ఎలాగ మనం ఉంటున్నామండి? ఆయన మీద ఆధారపడి ఆయన సహాయాన్ని మనం కోరుకునే వారంగా ఉండాలి.
మనకేదన్నా సమస్య ఉన్నా, శోధనున్నా ఆయన చేతులకి అప్పగించి ఆయన చూసుకుంటాడని మనం నెమ్మది కలిగిన వారంగా ఉండాలి. సమాధానం కలిగినటువంటి వారంగా మనం ఉండాలి. శాంతము కలిగినటువంటి విధానంలో మనం ఉండాలండి. నెమ్మది కలిగినటువంటి విధానం. కోపం ఉందనుకోండి, అది మన శరీరంలో కూడా బలహీనతను సృష్టిస్తూ ఉంటుంది. అధికంగా కోపడుతూ ఉంటే ఆ కోపం మనలో బలహీనతలు సృష్టించేసి మన రోగాల బారిన కూడా పడేస్తూ ఉంటుంది. శారీరకంగాను మనకి సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటుంది, ఆధ్యాత్మికంగాను మనకి సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి కోపాన్ని మనం కలిగి ఉండి ఆ కోపాన్ని నేను విడిచిపెట్టను అని కనుక మనం అలాగే ఉన్నామనుకోండి, దానివల్ల ఎవరికండి మే కీడు, ఎవరికండి మేలు? మనం నేను నా కోపాన్ని నేను విడిచిపెట్టను, నేను ఇలాగే ఉంటానని కనుక మనం అలాగే ఉన్నామంటే మనం ఏం అనుభవిస్తాం? మేలా కీడా? ఒకసారి మనం పరిశీలన చేసుకొని మన కోపాన్ని విడిచిపెట్టగలిగినట్లయితే మన ముందున్నటువంటి ఆశీర్వాదాన్ని మనము చూడగలుగుతాం. మోషే అహరోనులు ఎంత ప్రయాసపడ్డారు. ఆ కోపం వల్ల అది దేనికి కారణమైపోయిందంటే కీడుకు కారణమైపోయింది. అదే అప్పుడు ఆ సమయంలో కోపపడకుండా ఉన్నట్లయితే ఆ పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలోకి మోషే అహరోనులు కూడా అడుగుపెట్టేవారు. కాబట్టి మంచి ఆశీర్వాదాలు మనం పొందుకోవాలన్నా మనం కోపం చేసి పాపంలోకి నడిపించబడకుండా, ఆ కోపపడి పాపంలోకి మనం నడిపించబడకుండా, ఆ కోపం మనం కొద్ది సమయం మాత్రమే మనం నిలబెట్టుకొని దాన్ని విడిచిపెట్టేసే వారంగా మనం ఉండాలండి. అది కోపపడడు కానీ పాపము చేయకూడదు అంటున్నాడు, కోపం మానమంటున్నాడు, ఆగ్రహం విడిచిపెట్టమంటున్నాడు. మాట్లాడడానికి నిదానించాలి, కోపపడడానికి నిదానించాలి, వినడానికి వేగిరి పడాలంటున్నాడు. ఒకవేళ నీ కోపం మానాలంటే దేవుని మాటలు వినడానికి వేగిరపడు. దేవుని నీతో మాట్లాడుతూ ఉండగా వినడానికి ఇష్టపడు. నీకు సమాధానం ఇస్తాడు, నెమ్మది ఇస్తాడండి, సంతోషం ఇస్తాడు, ఆదరణ ఇస్తాడు, ధైర్యం ఇస్తాడు. ఎవరండి ఇవ్వగలరు ఈ లోకంలో ఇవన్నీ? ఒక దేవాది దేవుడు మాత్రమే మనకు అనుగ్రహించగలడు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి కోపపడడం మానేసి దేవుని ప్రేమని కలిగి ఉండి ప్రేమతోనే సమస్తమును నువ్వు చక్కబెట్టుకోవాలని, ప్రేమతోనే విజయాన్ని పొందుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. కోపపడుడి కానీ పాపం చేయకూడదు అంటున్నావు తండ్రి. అయ్యా నిజమే నాయన, ప్రతి ఒక్కరు కూడా అయ్యా కోపపడి ఆ కోపంలో పాపాన్ని చేసేవారిగా, తద్వారా నీ కృపకి దూరమయ్యేలాగా వారి జీవితాలు పెట్టుకుంటున్నారు ప్రభా. అట్టి స్థితి నుంచి మీరు విడిపించండి. కోపపడడం మాని, కోపాన్ని మాని, ఆగ్రహాన్ని మాని నీ కృపని నీ కనికరాన్ని పొందుకున్నట్లుగా మీరు సహాయం చేయండి. మోషే నాయన దైవ చూడండి, ఎంత అయా ఓర్పు కలిగి సహనం కలిగి అయా నీ పరిచర్య చేశాడు. ఒకానొక సమయంలో తన కోపం అయా తన కనాను ప్రాంతానికి వెళ్ళనీయకుండా చేసింది. అట్టి స్థితిలో మేము ఉండకుండా అందరికీ మీరు సహాయం చేయమని, కోపములో మేము పాపం చేసేవారిగా ఉండకుండా మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని, శాంతి సమాధానంతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.